హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనం జీవితంలో ఏదైనా సాధించాలి అంటే కనుక, విజయాన్ని సాధించాలంటే కనుక ముందు మనం జ్ఞానం సంపాదించుకోవాలి. అంటే మనం సాధించాల్సిన విజయం మీద కన్నా జ్ఞానం మీద మనం దృష్టి పెడితే కనుక మనం విజయాన్ని తేలిగ్గా సాధించవచ్చు. ఒక 2 కాసులు బంగారం అంటే 16 గ్రాముల బంగారం కనుక మనం కొనుక్కోవాలి అంటే కనుక అది 3 సంవత్సరాలు మనం టార్గెట్గా పెట్టుకొని ఆ 3 సంవత్సరాల టైంలో మనం కొనుక్కోవాలి అనుకుంటే కనుక మనకి 1,04,000 రూపాయలు అయితే కావాల్సి ఉంటుందండి. మనం 2 కాసుల బంగారం అంటే 16 గ్రాముల బంగారం కొనుక్కోవాలంటే మనము ఈ 16 గ్రాముల బంగారం 3 సంవత్సరాల్లో కొనుక్కోవాలనుకుంటున్నాం కాబట్టి మనం ప్రతి సంవత్సరం 34,800 రూపాయలు అయితే దానికోసం పక్కన పెట్టాల్సి ఉంటుందండి. మొత్తం 3 సంవత్సరాలు కూడా 34,800 అలాగా 3 సంవత్సరాలు పక్కన పెట్టాలి. మనం బంగారం కొనుక్కోవాలంటే ఇప్పుడు వేలల్లోని లక్షల్లోని పట్టుకోవాల్సి ఉంటుంది కదండి. అదే మనం ఇలాగ విడదీసి మనం కొనుక్కున్నట్టయితే మనం కొంచెం తేలిగ్గా కొనుక్కోవచ్చు. అదే మనం ప్రతి సంవత్సరానికి 34,800 అంటే సంవత్సరానికి మనం ప్రతి నెల కూడా 2,900 రూపాయల వరకు పొదుపు చేయాల్సి ఉంటుందండి ఈ 3 సంవత్సరాల పాటు. అంటే మనం నెలకి ప్రతిరోజు కూడా నెలలో ప్రతిరోజు మనం 100 రూపాయలు పక్కన పెడితే మనకి 3,000 రూపాయలు అయితే అవుతుంది నెలకి మనం పొదుపు చేసింది. ఇలాగ ఈ 3 సంవత్సరాలు టార్గెట్ పెట్టుకొని మనం 2 కాసులు బంగారం కొనుక్కోవాలి అని కనుక అనుకుంటే మనం ఏం చేయొచ్చు అంటే ప్రతి నెల మనం పొదుపు చేస్తున్నాం కాబట్టి దాని నిమిత్తం మనము పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ 3 ఇయర్స్కి గాను 3 సంవత్సరాలకు గాను ఆర్డీ కనుక మనం తీసుకున్నట్లయితే ఈ 3 సంవత్సరాలు మనం ప్రతి నెల 2,900, తర్వాత ప్రతి సంవత్సరం అలాగా మనం 34,800 రూపాయల వరకు పొదుపు చేస్తాం కదండి. మనకి ఈ 3 సంవత్సరాలకు గాను ఒక 7,000 8,000 వరకు మనకి ఇంట్రెస్ట్ అయితే యాడ్ అవుతుంది. అదే మనం పోస్ట్ ఆఫీస్లో కనుక ఇలాగా పొదుపు చేసుకున్నట్లయితే ఆర్డీలో. అలా కాకుండా మనం చిట్టు కనుక ప్లాన్ చేసుకున్నట్టయితే చిట్లో కూడా మనకి ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఎందుకంటే మనం ప్రతి నెల పాట పోను కట్టుబడి అనేది ఉంటుంది కాబట్టి. కానీ మనం చిట్ అనేది ఇళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర కానీ ఎక్కడైనా వెయ్యాలంటే మనకి ఎంతవరకు సెక్యూర్డ్ అన్నది మనం ఆలోచిస్తాం కదండి. అలాగా మనం ఆలోచించినప్పుడు మనకు అంత సెక్యూర్డ్ కానన్నప్పుడు మనం ఆర్డీ ప్లాన్ చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అండి. ఇదండి 3 సంవత్సరాల్లో 2 కాసులు బంగారం కొనుక్కోవడానికి నా ప్లాన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.